కాలేజ్లో బాంబు పెడదామని చెప్పి భిక్షపతి మనుషులు వస్తారనమాట. రౌడీలందరూ కలిసి వస్తారు. డైరెక్ట్గా సుమలత ఉంటుంది కదా చైర్మన్ రూమ్లో, చైర్మన్ రూమ్లో ప్యూన్ కూడా ఉంటాడు. ఇక వచ్చి బెదిరిస్తూ ఉంటారు సుమలతని, నువ్వు నీ కాలేజు ఎవ్వరూ లేకుండా మా అన్న ప్లాన్ చేశాడు, కాలేజ్లో బాంబు పెట్టబోతున్నాము అని చెప్పి చెప్పి మరీ ఇక సుమలతని ఆ ప్యూన్ని ఆ చైర్మన్ రూమ్లోనే లాక్ చేస్తారనమాట బయట నుంచి. ఇక ఆ తర్వాత ఇక కాలేజ్లో కూడా మీ పిల్లలంతా ఎగ్జామ్స్ అవి రాస్తూ ఉంటారు కదా, అక్కడికి కూడా వచ్చి మేము కాలేజ్లో బాంబు పెట్టబోతున్నాం, ఎవరు బతకరు ఎవరు బతకరు అని చెప్పి ఇక అందరు డోర్స్ లాక్ చేస్తూ ఉంటారనమాట. ఎవరికక్కడ స్టూడెంట్స్ లోపల ఉండిపోయేలాగా. అలాగా వీళ్ళు ఎక్కడ బాంబు పెడదామని చెప్పి ఒక డబ్బా వెతికి ఆ డబ్బాలో బాంబు ప్లేస్ చేసి ఎవరికి అనుమానం రాకుండా పెడతారనమాట. ఇక టైమర్ అది సెట్ చేస్తారు. ఇక ఇటు చరణ్ పల్లవి ఎందుకో బయటకు వస్తారనమాట. ఆ టైంకి వాళ్ళు అలా బయటే ఉండిపోతారు. ఇక అప్పుడు శాన్వి బయటికి, మరి శాన్వికి ఎలా తెలుస్తుందో తెలియదు కానీ తను కాలేజ్కి వచ్చి, ఒరే తమ్ముడు కాలేజ్లో బాంబు పెట్టారంట్రా ఆ భిక్షపతి మనుషులు అనగానే, నువ్వు కాలేజ్కి వచ్చావేంటక్క అనగానే ఇదే విషయం చెప్పడానికి అందరినీ సేవ్ చేయాలి పదండి అని చెప్పి ఇక శాన్వి ఏమో అన్ని క్లాస్ రూమ్స్కి వెళ్ళి బయట డోర్ ఓపెన్ చేసి కాలేజ్లో బాంబు పెట్టారు పదండి పారిపోండి పారిపోండి అని చెప్పి అందరినీ బయటికి పంపిస్తూ ఉంటుంది. ఇక ఇటు పల్లవి చరణ్ ఏమో ఎక్కడ బాంబు పెట్టుంటారు అని చెప్పి కాలేజ్లో వెతుకుతూ ఉంటారనమాట. ఆ ప్లేసు ఈ ప్లేసు. మరి పల్లవి టైంకి బాంబు ఎక్కడుందో కనిపెట్టగలుగుతుందా లేదా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకోవాల్సిందే. ప్రోమోలో ఇక్కడి వరకే అండి చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching.